ఇప్పుడు ఎందుకు నేను లైవ్లో కూర్చున్నానంటే నాకు కాల్స్ వస్తాయండి. కొంతమంది అప్రిషియేట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది బాధలు చెప్పుకోవటానికి, ఇలా అన్ని రకాల కాల్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఫోన్ కాల్లో ఎవరైనా కనుక మీరు చూస్తున్న మీ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా కనుక హెల్ప్ కోసం కాల్ చేస్తే కనుక వాళ్ళ నెంబర్ నేను డిస్ప్లే చేస్తాను. అది జెన్యూన్ అని మీరు బిలీవ్ చేస్తే కనుక డెఫినెట్గా మీరు హెల్ప్ చేయండి. నేనే అన్ని చోట్లకి వెళ్ళి చేయాలి అంటే చేయలేను కదా. ఓకేనా? హలో హలో,
హలో, నా పేరు గురువయ్య అండి. నేను బాచుపల్లి ఉంటాను.
telangana.
అయితే ఒక పూర్ ఫ్యామిలీ సిటీలో ఉంటారు మేడం. వైదేహి నగర్లో ప్లాట్ నెంబర్ 190లో ఉంటారు. ఆమెకు కాళ్ళు ఇట్లా నడవనీకి వస్తలేదు మేడం పాపము. అలా ఆవిడకు ఒక కొడుకు ఒక కూతురు.
పిల్లలు ఎంతమంది అండి ఆవిడకి?
అయితే కొడుకు చనిపోయాడు, కూతురు ఉంది.
ఓకే.
కూతురు ఆమె ఏదో చిన్నపాటి, ఆమెకు హస్బెండ్ లేడు
ఓకే.
కూతురుకి. ఆమె చిన్న ఈమె.
మీరేం చేస్తారు?
నేను చిన్న ప్రైవేట్ కంపెనీలో చేసి రిటైర్డ్ అయినా మేడం.
ఓకే. మీరు ఆవిడకి ఏమవుతారండి?
ఏం కాలేదు మేడం, నేను చూసినాను కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నా మేడం, అంతే.
సరే సరేనండి.
మేడం.
బాచుపల్లి, హైదరాబాద్. ఓకేనా?
అవును మేడం, అవును మేడం, బాచుపల్లి.
సరే, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు మీకు కాల్ చేస్తానండి. నేను ప్రజెంట్ విశాఖపట్నంలో ఉంటున్నాను. సో Hyderabad కాబట్టి వెంటనే నేను జర్నీ చేయలేను.
అవును madam.
హైదరాబాద్ ట్రావెల్ అయినప్పుడు మీకు కాల్ వస్తుంది.
Okay madam, thank you madam.
Right, thank you, thank you.